మహిళలతో మన MLA కార్యక్రమంలో భాగంగా ఈరోజు నీలాంపల్లి విలేజ్కి రావడం జరిగింది. మహిళలందరూ కూడా, అంటే ముఖ్యంగా ఈ సచివాలయ పరిధిలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి వాళ్ళు జగనన్న మీద ఉన్న అభిమానాన్ని చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు 14 ఏళ్లలో చేయంది జగనన్న ఈరోజు 5 ఏళ్లలో చేసి చూపించాడు. మరి మహిళల అకౌంట్లో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల ద్వారా రావడం, డబ్బులు రావడం కావచ్చు, అలాగే ఈరోజు వాలంటీర్ సిస్టమ్ పెట్టి నేరుగా ఇంటి తలుపు తట్టి పెన్షన్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ముందు జరిగేవి కాదు. అలాగే ఇందాక ఒక అక్క చెప్పింది, విత్తనం కావాలన్నా కానీ క్యూలో రోజులు రోజులు నిలబడే వాళ్ళం, గొడవలు పడేవాళ్ళం. ఆ కష్టమేం లేకుండా ఈరోజు ఆర్బీకే సెంటర్కి విత్తనం కావాలంటే వాలంటీర్ ద్వారానే జరిగిపోతూ ఉన్నాయి. విత్తనాలు కూడా నేరుగా ఆర్బీకే సెంటర్ నుంచి తెచ్చుకునే విధంగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఉపయోగకరంగా జగనన్న చేశాడు. సచివాలయంలోనే సగం పనులు అయిపోతూ ఉన్నాయి. మాకు రాత్రో పగలో ఏదో ఒక టైంలో ఆరోగ్యం బాగాలేకపోయినా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఒకటి ఉంది, దాని ద్వారా కూడా మేము లబ్ధి పొందుతా ఉన్నాం. ఆరోగ్యం అన్ని మెరుగుపరచుకోవడానికి బాగాలేనప్పుడు అందుబాటులో డాక్టర్లు ఉండేలాగా చేశారు జగనన్న అని చెప్తా ఉన్నారు. మరి నవరత్నాల ద్వారా మహిళా మనులందరినీ ఆదుకున్నారు కాబట్టి మేము జగనన్న వెంటే ఉంటామని చెప్పి మహిళలంతా కూడా ముక్తకంఠంతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మొదటి రోజు మొదటి సచివాలయంలో ప్రతి మహిళ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఎవరొచ్చినా కానీ don't care, మేము జగనన్న వెంటే ఉంటాము, జగనన్నకే ఫ్యాన్ గుర్తుకే వేసి మళ్ళీ కూడా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ఈరోజు మహిళలు చెప్పడం ఎంతో సంతోషంగా కూడా అనిపిస్తుంది.